హాయ్ అండి, welcome to my channel Tejasquare. ఏంటి ఈ కేక్ని నిజంగానే టూ మినిట్స్లో చేసావా, ఇంత ట్రాన్స్పరెంట్గా ఇంత కలర్ఫుల్గా ఎలా ప్రిపేర్ చేశాను అని అడుగుతారు కదా, రండి చూపిస్తాను. దీనికోసం అయితే నేను ఈ ఇన్స్టెంట్ మిక్స్ని తీసుకున్నాను. ఇది జస్ట్ ఫోర్ స్టెప్స్లో చేసేయచ్చు. దీనికోసం ముందుగా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోవాలి. అందులోంచి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని బౌల్లో వేసుకోవాలి. ఈ ఇన్స్టెంట్ మిక్స్ ప్యాకెట్లో already two types of powders వస్తాయండి. ఆ టూ పౌడర్స్ని ఈ వాటర్లో వేసుకుని బాగా మెల్ట్ అయ్యే వరకు మెల్ట్ చేసుకోవాలి. నేనైతే ఆరెంజ్ ఫ్లేవర్ తీసుకున్నానండి. ఇలా ఈ టూ ప్యాకెట్స్ వేసి బాగా మెల్ట్ చేసుకోవాలి. ఇందులో షుగర్ ఏమీ యాడ్ చేసుకో అవసరం లేదండి. ఈలోపు స్టవ్ మీద ఇంకో బాండీ పెట్టి ఇంకో టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ ఉన్నాయి కదండి, అవి హీట్ చేసుకోవాలి. జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఆ వాటర్ని కూడా ఈ వాటర్లో కలిపేసుకోవాలి. ఇది కూడా ఎక్కువసేపు ఏం బాయిల్ చేసుకోక్కర్లేదు, జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇలా కంప్లీట్గా మొత్తం వాటర్ అంతా హీట్ అయిన తర్వాత ఏదైనా ఒక బౌల్లో పోసుకుని ఫ్రిడ్జ్లో ఒక టెన్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. నేను బబుల్స్ ఏమీ ఉండకూడదని ఒకసారి కలిపాను. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత దీన్ని వేరే ప్లేట్ మీద డిమోల్డ్ చేసుకుంటే చాలా ఈజీగా వస్తుందండి. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఎంత కలర్ఫుల్గా ఉందో. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. Thank you for watching అండి.